శాంతి మరియు న్యాయము కొరకే ఐక్యత అనే అంశము మనము ధ్యానించుకుందాం. యెహెజ్కేలు 37:15-28. మనుష్యులు మొదటగా చేయవలసినటువంటి ప్రాముఖ్యమై పని దేవుని యొద్ద శాంతి పొందుకోవాలి. శాంతి పొందుకోవాలంటే మనలో ఐక్యత ఉండాలి. న్యాయము కొరకు పాటుపడాలి. సమాధాన నిబంధనను దేవుడు మన పట్ల ఐక్యత కొరకు చేసియున్నాడు. మత్తయి 5:21-26. దేవుడు లోకములో మానవుని సృజించిన తరువాత మానవులు పాపమునకు లోనై అన్యాయమును అక్రమమును చేయటం వల్ల ఐక్యతకు శాంతికి దూరమయ్యాడు. రెండవసారి దేవుడు మానవులను శాంతి కొరకు పాటుపడాలని న్యాయము కలిగినటువంటి నిబంధన చేశాడు. మానవుల మధ్య ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పాపిని దేవుడు ప్రేమించాడు. ఫిలిప్పీయులకు 4:8-20. ఈ లోకములో సత్యముగా, ధర్మముగా, న్యాయంగా, గౌరవముగా బతకాలని పౌలు సలహా ఇస్తున్నాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా పౌలు ఐక్యతను గురించి చెప్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం గురించి ఈ లోకంలో ఉన్నటువంటి చర్చి కొన్ని లక్షణాలను బయట లోకంలో తెలియపడాలి అని పౌలు కోరాడు. యేసు ప్రజల ఐక్యత కొరకు ప్రార్థించాడు. లోకములో ప్రజలకు శాంతిని ఇవ్వడానికి తన కుమారుడిని విమోచన క్రయధానముగా ఈ లోకానికి దేవుడు పంపాడు. శాంతియుతమైన రాజ్యాన్ని స్థాపించడానికి, ధర్మబద్ధమైన తీర్పును కలిగి ఉండడానికి యేసు మన మధ్యకు వచ్చాడు. లోకంలో మనము ఇతరుల పట్ల ఐక్యత కలిగి యేసు స్ఫూర్తిని ఈ లోకములో తీసుకువెళ్లడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.